ఇంద్రియాల వెంబడి అటు ఇటు తిరగడమే దాని పని మన యొక్క చిత్తానికి. తర్వాత ఈ తీరున చిత్తంలో రజోగుణం ఉరకలెత్తుతుంది. నేను చెప్పాను కదా, మానవులందరూ పుట్టేది రజోగుణం ప్రభావం ఎక్కువగా ఉన్నవాళ్ళు మానవ జన్మకు వచ్చేది. ఈ మానవ జన్మలోనే బాగా తమోగుణం ఎక్కువగా ఉన్నవాళ్ళు కింద శాఖల్లో పుడుతూ ఉంటారు. వాడికి తొయ్యదు, నువ్వు చెప్తే వినడు. ఏదన్నా మంచి చేద్దామని పోతే నేను కొడతానికి వస్తాడు. సో ఆ విధంగా వాడు ఎల్లప్పుడూ ప్రవర్తిస్తూ ఉంటాడు. కొద్దిమంది, అతి కొద్దిమంది చేతి వేళ మీద లెక్క పెట్టుకోవచ్చు. వీళ్ళు అరే మనం మానవ జన్మకు వచ్చాం, తోటివాడు ఏదో బాధపడుతున్నాడు, వాడికి ఏదైనా చేద్దామనే ఒక సంకల్పంతో వాడు వస్తాడు. వాడు సత్వగుణంతో పుట్టినవాడు. ఈ గుణాల ప్రభావంతోనే నీ ప్రవర్తన మారుతోంది. నువ్వు తీసుకునే ఆహారాన్ని బట్టి నీ గుణాలు మారుతున్నాయి. అందుకని ఆహారం పట్ల జాగ్రత్త చెప్తున్నాం మేము. అంతేగాని మీరు తింటే మాకు వచ్చే నష్టం ఏం లేదు. తినండి, మీ ఇష్టం వచ్చింది తినండి, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించండి. ఏమండి? సో తీసుకున్న ఆహారం సెవెంటీ పర్సెంట్ నీ మైండ్కి పెడుతుంది. అక్కడి నుంచి మిగతా సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి మన సెల్స్ వాటికి పెడుతుంది, జీవ కణాలకు పెడుతుంది. సో అంత సూక్ష్మమైనటువంటి శరీరంలో నువ్వు తిన్న ఆహారం వెళ్ళినప్పుడు వాటి ప్రభావం నీ మీద లేకుండా ఎట్లా ఉంటుంది? ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక హాఫ్ బాటిల్ మందు కొడితే నీ ఒళ్ళు పైన నీకు తెలియదు, గొడ్డోడి పైన సైతంగా తెలియకుండా రోడ్డు పక్కన పడిపోతావు. ఏది ఇంత ఒకసారి రోజు ఇంతంత కోళ్ళు పందులు మేకలు అన్నీ వేస్తూ ఉన్నావు, ఏమవుతుంది పరిస్థితి? పశువు కన్నా భిన్నంగా మనం ప్రవర్తించగలమా? లేదు. దయచేసి నన్ను మన్నించండి, నేను కఠినంగా చెప్తున్నాను అనుకోవద్దు. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటిది. మానవుణ్ణి ఆయన అత్యంత సున్నితంగాను సూక్ష్మతరంగాను సృష్టి చేశాడు. ఆ సున్నితత్వాన్ని సూక్ష్మతత్వాన్ని మనం కాపాడుకోలేకపోతే మనం పుట్టుకకి అర్థం లేకుండా అయిపోతాం. అందుకోసం చెప్తున్నాను అంతే. ఇది మీకు ఇష్టం లేకపోతే మన్నించండి, వదిలేయండి. ఇది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. అర్థం? ఎవరిని నిందించడం నా ఉద్దేశం కాదు. దయచేసి మారండి. రైట్. అసత్వస్తువులు ఆకర్షిస్తాయి. రజోగుణం ఎప్పుడైతే వస్తుందో అసత్వస్తువులు, సత్యం కాని వస్తువులు నిన్ను ఆకర్షిస్తాయి. అక్కడ టీవీ కనపడింది, ఏ కొనాలి ఏమైనా సరే. లేకపోతే ఇంకోటి కనపడింది, మంచి డ్రెస్ బ్రహ్మాండమైనది కనపడింది, వాడు వెళ్ళిపోయి కొనేసేయాలి అంతే. నువ్వు చెప్పాల్సిన అవసరం పర్మిషన్ అవేమి ఉండవు, జరిగిపోతాయి. తర్వాత అసత్తులో పడి చిత్తం కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అన్ని అబద్ధాల విషయాలను కనపడే వాటిల్లో అది పొందుదామా, ఇది పొందుదామా, అది చేద్దామా, ఇది చేద్దామా అనే వాటిల్లో ఇరుకుపోయి తిరుగుతూ ఉంటుంది. తర్వాత చిత్తంలో ధర్మ జ్ఞానాదులు లుప్తమైపోతాయి. ఎప్పుడైతే నువ్వు ప్రపంచ వాసనలో పడిపోయి చేస్తున్నావో నీ చిత్తంలో ధర్మం పట్ల ఆసక్తి పోతుంది. ఇవాళ సమాజానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లోపం ధర్మం పట్ల ఏ విధమైనటువంటి జ్ఞానము, కాంక్ష, జాగ్రత్త లేకపోవడం వలన ఇంత దుర్మార్గం జరుగుతుంది. అసలు ధర్మం అంటే ఏమిటో మనకు తెలియదు, ధర్మం చెప్పేవాడు మనకు పనికిరాడు. ఆ విధంగా తయారయ్యాం. తర్వాత జ్ఞానం, ధర్మము జ్ఞానము అంటే ధర్మాన్ని ఎప్పుడైతే పాటిస్తే, ఇందాక చెప్పాడు కదా ధర్మ జ్ఞానాలు వాడికి కలుగుతాయి నన్ను నమ్ముకున్న వాడికి అని చెప్పి. సో ధర్మం నువ్వు పాటిస్తూ మొదలెడితే భగవంతుడి భక్తి ద్వారా జ్ఞానం నీకు పెరుగుతుంది. అంటే జ్ఞానం దేనికి ఉపయోగపడాలి? భగవంతుడిని తెలుసుకోవడానికి ఉపయోగపడాలి. రెండోది ప్రపంచంలో నువ్వు సరిగా ఉండడం ఎట్లాగో చేయడానికి తెలియాలి. ఏనన్నా దానికోసమే కదా ఇప్పుడు నువ్వు రోడ్డు మీద ఎడుతున్నావు, కుడివైపు నడవరా ఎడం వైపు నడవద్దని చెప్పి చెప్ చెప్తారు సుమారుగా, అంతేనా? తప్పేనా? కుడివైపే నడవమంటారు కదా. నాకు తెలియదు అందుకని చెప్పి గుర్తులేదు. సో ఎడమ వైపు వాడు ఓవర్టేక్ చేయడానికి వదిలిపెట్టాలి, నువ్వు కుడివైపుకే ఉండాలి. కానీ మనం ఏం చేస్తున్నాం, మోటార్ సైకిల్ ఎక్కుతావు, రెండు కారు వెళ్తుంది అడ్డంగా, నువ్వు ఎడం పక్క నుంచి తీసుకెళ్ళిపో ఓవర్టేక్ చేస్తావు, అంతే కదా. ఆ కారు ముందు ఉన్న వాడెవడో వాడిని వెళ్ళి నువ్వు గుద్దేస్తావు, నీకు తెలియదు కదా కారు అడ్డం ఉంది. సో ఇది మరి నువ్వు చేసే పని సరైందేనా? జ్ఞానం ఉందా నీకు? సో ఈ విధమైన జ్ఞానం లిప్తం అయిపోయినాం అయిపోయిందా. అధర్మము, అజ్ఞానము, మద మదము, మోహము, మాత్సర్యాలు విహారం చేస్తూ ఉంటాయి. అంటే ఏ గుణాలైతే పనికిరావో మానవుడికి అవన్నీ మనలో సంపూర్తిగా పెరిగి విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటాయి. చూడండి, మీరు ఆలోచించండి. అధర్మం నేను చెప్పాక అసలు ధర్మం అంటే మనకు తెలియదు, నువ్వు చేసేదే ధర్మం అంతే. తర్వాత అజ్ఞానం, నీకు ఏది మంచో చెడు చేసే జ్ఞానం లేదు నీకు. ఒకటి చెప్తే ఒకడు ఎవడని చెప్తే అది పనికిరాదు. ఏ చెప్పాలే వెళ్ళి అవుతారు నువ్వా నాకు చెప్పేది అని. తర్వాత మదం, సరే బాగా నీ దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయి, నేను ఎవడో తెలుసా? లేదు మీ బావగారో మీ అత్తగారో మామగారో ఎమ్మెల్యేనో మినిస్టరో, ఎవడనుకున్నావు నువ్వు, నాకు చెప్తావా? మదం, ఎనిమిది రకాల మదాలు ఉన్నాయి. తర్వాత మోహం, ఒక వస్తువు పట్ల ప్రేమ పెంచుకుంటాం విపరీతంగా మనం, దాన్ని వదిలిపెట్టే బుద్ధి ఐదు, అది పోతుందేమో అని భయం, ఎవడన్నా దగ్గరకు వస్తే వాడిని కొట్టడం, ఇది మోహం. తర్వాత మాత్సర్యం అంటే జలసి, ఎవడన్నా మనం వాడు బాగున్నాడంటే చూసి ఆడవడం, కారణం ఉండదు, వాడు అన్నం వాడు తింటున్నాడు కానీ వాడిని చూడగానే నీకు ఏడుపు, ఎందుకు వాడు సజావుగా ఉన్నాడు కనుక. వాడు కూడా నీలాగా ఏడుస్తుంటే సంతోషిస్తావు. తర్వాత విహారం చేస్తూ ఉంటాయి. ఓకే, తర్వాత ఈ చిన్న పేరు చెప్పి ఆపేస్తాను. ఉద్ధవా, అసలు సంగతి చెప్తాను, ఈ క్లోజింగ్కి వచ్చాం, చెప్తున్నాను విను. నా భక్తిని వృద్ధిపరిచేదే ధర్మం. ధర్మం అంటే డెఫినేషన్ చెప్తున్నాడు, నిర్వచనం. ఏ ధర్మమైన మార్గాన్ని నువ్వు చేస్తూ పాటిస్తున్నావో అది నీకు భక్తిని వృద్ధిపరచాలి.
అప్పుడు అది నిధి. అది కాదే ధర్మం కాదు. నీకు భక్తి పెంపొందించకపోతే నువ్వు పాటించేది ధర్మం కాదు. రెండోది, ఏకైక బ్రహ్మాత్మ సాక్షాత్కారం కలిగించేదే జ్ఞానం. ఏకైక ఒక్కటే అయినటువంటి బ్రహ్మాత్మ సాక్షాత్కారం కలిగించేదే జ్ఞానం. సో పరమాత్మ ఉన్నాడు, ఆయన్ని తెలుసుకోవడానికి నేను ప్రయత్నం చేయడమే నువ్వు తెలుసుకునే జ్ఞానం. తర్వాత విషయభోగాల పట్ల విరక్తి కలిగించేదే వైరాగ్యం. ఏనా? తర్వాత అణిమాది సిద్ధులే ఐశ్వర్యప్రదాలు. సో ఈ రకరకాల సిద్ధులు నీకు ఏవైతే వస్తున్నాయో యోగం చేస్తే వస్తాయని ఇంతకుముందు చెప్పాడు ఆయన. పది పద్దెనిమిది రకాలు ఉన్నాయి, అందులో పది చాలా ముఖ్యమైనవి అని చెప్పి అవన్నీ సిద్ధిస్తాయి నువ్వు యోగం మార్గంలోకి వెడితే. కానీ అవి కూడా పర్మనెంట్ కాదు, వాటిని ఎక్కువగా నమ్ముకోవద్దని కూడా చెప్పాడు ఆయన. అర్థమైందన్న? సో ఆ విధంగా ఓకే. ఇప్పుడు భక్తికి సంబంధించిన విషయం అయిపోయింది.